అందరికీ నమస్కారం. తొలి తెలుగు సాంకేతిక పత్రిక Computer Vignanam యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం.
ఇవాల్టి మన టాపిక్ సెకండ్ హ్యాండ్ ఐ-ఫోన్ కొనుక్కోవాలంటే ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఐఫోన్ కొనాలంటే చాలా కాస్ట్లీ. అందుకే చాలామంది సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కొనేందుకు ట్రై చేస్తూ ఉంటారు. అయితే పాత మొబైల్లోని లోపాలు తెలుసుకోకుండా నేరుగా కొనేయటం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. మనం సెకండ్ హ్యాండ్ ఫోన్ కొనేటప్పుడు రిపేర్ మరియు సర్వీస్ డీటెయిల్స్ గురించి తెలుసుకోవాలి. ఈ వివరాలు తెలుసుకోవడం చాలా సులభం. మనం కొనబోయే ఫోన్ ఇంతకు ముందు రిపేర్లకు వెళ్ళిందా అని తెలుసుకోవడానికి కూడా ఆప్షన్స్ వచ్చేసాయి. ఐఓఎస్ ఫిఫ్టీన్ పాయింట్ టూ అప్డేట్లో ఈ ఆప్షన్ వచ్చింది. ఈ ఆప్షన్ ద్వారా ఐఫోన్ గతంలో ఏమైనా రిపేర్లకు వెళ్ళిందా, జెన్యున్ పార్ట్స్ వాడారా లేదా, అలాంటి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. ఈ ఆప్షన్ వల్ల మీ ఐఫోన్ను లోకల్ రిపేర్ షాప్ ఇస్తే సెకండ్ హ్యాండ్ బయర్స్ కూడా మీ ఫోన్ హిస్టరీ తెలుసుకోగలుగుతారు. భిన్నమైన ఐఫోన్లకు భిన్నమైన ఆప్షన్ల ద్వారా ఈ హిస్టరీ డీటెయిల్స్ను తెలియజేస్తామని యాపిల్ కంపెనీ తెలిపింది. ఇప్పుడు ఈ హిస్టరీ ఎలా తెలుసుకోవాలో చూద్దాం. ఐఫోన్ సెట్టింగ్స్ ఓపెన్ చేసి జనరల్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత అబౌట్ సెక్షన్ మీద క్లిక్ చేయాలి. హిస్టరీ సెక్షన్ మీద క్లిక్ చేసి పార్ట్స్ అండ్ సర్వీసెస్ మీద క్లిక్ చేయాలి. అంతే, ఐఫోన్కు సంబంధించిన రిపేర్స్, పార్ట్స్ అన్ని వివరాలు ప్రత్యక్షమవుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం కంప్యూటర్ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.